అధికార తెలుగుదేశం పార్టీ గూండాలు రెచ్చిపోయారు. శనివారం స్థానిక వైఎస్సార్‌సీపీ కార్యాలయంపై దాడికి పాల్పడ్డారు. ఈ దాడిలో కార్యాలయం అద్దాలు, ఫర్నిచర్, అక్కడే ఉన్న ఓ వాహనం ధ్వంసమయ్యాయి. టీడీపీ రౌడీలను అడ్డుకునేందుకు వైఎస్సార్‌సీపీ కార్యకర్తలు ప్రయత్నించగా వాళ్లపైన దాడి జరిగింది. ఈ క్రమంలో పలువురికి గాయాలయ్యాయి. ఈ దాడిని వైఎస్సార్‌సీపీ తీవ్రంగా ఖండించింది. బాధ్యులపై చర్యలు తీసుకోవాలని పోలీసులను డిమాండ్ చేస్తోంది.
పంపించండి, మీరు పంపించారు మరి దానికి దానికి పంపించి మీకు డ్రామా ఇప్పుడు మీదే. ఏమి లెక్క ఉందా? మూడు వందల మూడు వందల మీటర్లు ఉంది పోలీస్ స్టేషన్ రాకోకుండా మొత్తం పగంతా మళ్ళీ ఇప్పుడు ఏం డ్రామా కూర్చున్నారు మీరు ఇప్పుడు.